ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయకుండా అభివృద్ధి సాధనకు అధిక ప్రాధాన్యం ఇస్తున్నట్లు రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ చెప్పారు. గోదావరిఖనిలోని మున్సిపల్ టీ జంక్షన్ వద్ద 27 అడుగుల గణపతి విగ్రహ ఏర్పాటుకు గురువారం లాంఛనంగా శంకుస్థాపన జరిగింది. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్, ఆయన సతీమణి మనాలి ఠాకూర్ ముఖ్య అతిథులుగా హాజరై కొబ్బరికాయ కొట్టి వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య గణపతి విగ్రహ నిర్మాణ పనులకు శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ప్రగతిని సాధించేందుకు అంకిత భావంతో కృషి చేస్తున్నట్లు చెప్పారు. స్థానిక ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు ఎదురవకుండా అన్ని డివిజన్లలో రోడ్లు, డ్రైనేజీలు, వీధి దీపాల సౌకర్యాలను సమకూరుస్తున్నట్లు తెలిపారు. ప్రజలు హర్షించేలా తాము చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమాలను ప్రతిపక్షాలు ఓర్వలేకపోతున్నాయని విమర్శించారు.
అదే మాదిరిగా మున్సిపల్ ఆఫీస్ ముందు ఇక్కడ బ్రహ్మాండమైనటువంటి రాష్ట్రంలోనే ఇంత పెద్ద గణేశుడు ప్రతి ఇంట్లో ఉంటాడు, ప్రతి ఇంటి ముంగట ఉంటాడు, ప్రతి వాడలో కూడా అనేక ప్రాంతాల్లో చిన్న గణేష్ గుళ్ళను చూస్తూ ఉంటాం. ఇవాళ ఆ గణపతి దేవదేవుడు మనం సంవత్సరానికి ఒకసారి చేసుకోవడం కాదు, శాశ్వతంగా ఈ నగరానికి ఎక్కడైనా రోడ్డు సూడా అని ఏదైనా మంచి జరగాలని, శుభం జరగాలని ఏ పూజ చూసినా గణపతి పూజతో చేస్తాం. అదే మాదిరిగా గోదావరిఖని ఎంట్రన్స్లో ఒక బ్రహ్మాండమైనటువంటి 27 అడుగులు కింద నుంచి అవి చూసుకుంటే సుమారుగా 30 అడుగుల ఒక అద్భుతమైన గణపతి దేవుణ్ణి ఒక విగ్రహాన్ని మనం ప్రతిష్ఠ చేసుకుంటున్నాం. ఈరోజు పూజా కార్యక్రమం జరిగింది. ఈ రోజు నుంచి పని ప్రారంభమైతే దాంతోపాటు ఒక అద్భుతమైన సెంటర్గా ఒక మాట ఇచ్చి టెంపుల్ టౌన్గా చేసే కార్యక్రమం. కేవలం టెంపుల్ టౌనే కాదు, ఈ ప్రాంతంలో నివాసం ఉండే ప్రతి ఒక్క మతాలను గౌరవిస్తూ ఇవాళ మస్జిద్లను, అదే మాదిరిగా ఈద్గాలను, అదే మాదిరిగా క్రిస్టియన్ సంబంధించిన వారికి చర్చ్లను, వారి యొక్క గ్రేవ్ యార్డ్స్ని, హిందూ గ్రేవ్ యార్డ్స్ని, అదే మాదిరి అందరినీ కూడా మన ఈ ప్రాంతంలో అద్భుతంగా ఈ దేశానికి ఒక ఆదర్శంగా కలిసిమెలిసి అందరి పండుగలు అందరం కలిసి చేసుకున్నటువంటి ఒక మంచి సాంప్రదాయమైన ప్రాంతంలో అన్ని మతాలను గౌరవించేటువంటి ఒక భక్తులకు సంబంధించినటువంటి ఏర్పాట్లు చేస్తూ వాటిని కూడా కడుతూ ఇక్కడ టెంపుల్ టౌన్ అంటే కేవలం హిందువుల టెంపుల్ టౌన్ కాదు. టెంపుల్ టౌన్ అంటే అన్ని మతాలకు సంబంధించిన టెంపుల్స్, మసీద్ కావచ్చు, చర్చ్ కావచ్చు, గ్రేవ్స్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. అలాంటి అద్భుతమైన టెంపుల్ను కడతా ఉన్నాం. కట్టే ప్రయత్నం కాదు, ప్రారంభమైంది. దాదాపు సుమారుగా 29-30 అవుతా ఉన్నాయి. ఇంకా అద్భుతంగా రాబోయే రోజుల్లో పూర్వం జనగామను దేవుళ్ళ జనగామ, గుళ్ళ జనగామ అనేటోళ్ళట. అయోధ్య రామాలయం ఏదైతే అయోధ్య ఉందో ప్రతి ఇల్లు ఒక గుడి. ఇక్కడ ప్రతి ఇల్లు ఆబ్వియస్లీ ప్రతి ఇంట్లో దేవుడు ఉంటాడు. కానీ ప్రతి వాళ్ళలో వాళ్ళ గుళ్ళ నిర్మాణం చేసేటువంటి కార్యాచరణలో భాగంగా మరి ఈ ఊరికి మంచి జరగాలి, ఈ ప్రాంతం అభివృద్ధి కావాలి, ఇక్కడ ఉన్నవారు ప్రతి ఒక్కరు సంతోషాలతో సుఖ సంతోషాలతో ఉండాలి, చదువుకున్న వారికి ఉద్యోగాలు రావాలి, కార్మికులకు అద్భుతమైన శాంతితో పాటు వారు కోరుకున్న కోరికలు నెరవేరాలి. మరి ఇక్కడున్న మహిళా శక్తి పెద్ద ఎత్తున సొంతగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తున్న తీరు, వారు స్వయంగా వ్యాపారాలు పెట్టి 10 మందిని పోషించే స్థాయిలో తీసుకొచ్చే ప్రణాళిక ముందుకు పోతున్నా అన్ని సక్సెస్ కావాలని మనస్ఫూర్తి కోరుతూ, ఇలా మీరు శాసనసభ్యుడిగా 2 సంవత్సరాలు ఈ రోజుకి పూర్తయింది. రాబోయే 3 సంవత్సరాలు, ఈ 2 సంవత్సరాల్లో నాకు తెలిసి ప్రజలందరూ కూడా ఆశీర్వాదం ఇస్తూ ఉన్నారు, ఆదరిస్తున్నారు, ఇవాళ ప్రోత్సహిస్తూ ఉన్నారు. రామగుండం ముఖ చిత్రాన్ని, రామగుండం నగరాన్ని ఒక నవనిర్మాణంతో పాటు ఒక ఎడ్యుకేషన్ సెంటర్గా, ఒక హెల్త్ సెంటర్గా, ఒక పవర్ సెక్టర్గా, అదే మాదిరిగా ఒక వ్యాపార కేంద్రంగా అన్ని రకాల వసతులు ఏర్పాటు చేసే విధంగా నిరంతరం మంచినీళ్ళు ఇచ్చేటువంటి కార్యక్రమం, సాగునీరు, తాగునీరు, వ్యవసాయదారులకు ఇలా ఎల్లంపల్లి ద్వారా నీళ్లు, అదే మాదిరిగా అద్భుతమైనటువంటి అన్ని వసతులు ఏర్పాటు చేసే దిశగా ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకు పోతా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో ఆర్జీవన్ జీఎం లలిత్ కుమార్ తో పాటు కాంగ్రెస్ నాయకులు, కాంట్రాక్టర్లు, వివిధ సంఘాల ప్రతినిధులు, అధిక సంఖ్యలో స్థానిక ప్రజలు పాల్గొన్నారు.